మా తెలుగుదేశం కార్యకర్తలు ఎంత నీతిమంతులో గత 5 ఏళ్ళు మీరు అధికారంలో ఉన్నారు. నేను చేసి ఒక్క కార్యకర్త అయినా అవినీతి చేశారని మీరు చూపించగలరా? అప్పుడే మీరు చేయలేని మా మీద మీరే ఆరోపిస్తారు. ఇప్పటికైనా మీరు మంచి మా చంద్రబాబు నాయుడు గారు లాంటి బిజినెస్ స్కూల్లో మీ ట్రైనింగ్ అయ్యి ఉన్నతంగా తీర్చిదిద్దుతాము. మీరు అలా ట్రైనింగ్ అవ్వాలి కానీ ఇలాంటి స్కూల్లో ఉంటే మీ జీవితాలు కూడా జైలు పాలు అవుతాయని ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కారం. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగే pressmeet లో వైసీపీ పార్టీ వారికి నేను అడుగుతున్నాను, వైసీపీ అవినీతి స్కూల్లో పుట్టి పెరిగి ట్రైనింగ్ అయిన మీరు మాకు విమర్శించేదా? ఆలోచన చేయండి. మీ ఆరోపణలు ప్రజలు అవహేళన చేస్తున్నారు. ఇసుక దోపిడీ అంటున్నారు. నాకు అర్థం కావట్లేదు. ఉచితంగా ఇసుక ఇస్తే ఇంక దోపిడీ ఏంటి అంటే వీళ్ళు ఇంకా గత అనుభవాలు మర్చిపోవట్లేదు. ఒక ఇసుకలోడు ఉచితంగా ఇచ్చి ఇసుకలోడు 5,000కి 6,000కి మీ డబ్బులు దోచుకున్న 5 సంవత్సరాల్లో ఇప్పుడు మేము ఫ్రీగా ఇస్తుంటే వారవలేక మళ్ళా 2019లో అధికారానికి వచ్చారు తప్పుడు ప్రచారాలతో. మళ్ళా ఈవేళ అధికారం కోల్పోయి 5 మాసాలు లేదు, అప్పుడే తప్పుడు ప్రచారాలు స్టార్ట్ చేశారు. ప్రజల్లోకి తప్పుడు సాంకేతికాలు ఇస్తున్నారు. ఇది ప్రజలు గమనించాలి. గతంలో మోసపోయారు, ఇప్పుడు ఇలాంటి వారికి దూరంగా పెట్టి ఎక్కడికెక్కడ ఖండన ఇవ్వండి, లేకపోతే మనకి చాలా ఇబ్బంది జరుగుతుంది. అవినీతికి ఎవరు ఎంకరేజ్ చేయొద్దు. 5 సంవత్సరాల్లో ముఖ్యమంత్రి అధికారం చేపట్టిన తర్వాత పారదర్శకంగా 76 5 సంవత్సరాల వయసులో కూడా నిరంతరం కష్టపడుతూ ఈ 5 మాసాల్లో 10 సార్లు ఢిల్లీ వెళ్ళి ఈ రాష్ట్ర అభివృద్ధికి అహిర్నిశలు చంద్రబాబు నాయుడు నుంచి ఒక ఎమ్మెల్యే వరకు, ఎమ్మెల్యే నుంచి కార్యకర్త వరకు ఎలా కృషి చేస్తున్నాము అనేది ప్రజలు చూస్తున్నారు. ఈరోజు 1వ తేదీకి ఉద్యోగస్తుల జీతాలు, 1వ తేదీకి వచ్చినప్పుడు పెంచిన పెన్షన్లు, ఈరోజు ఉచిత గ్యాస్, ఇలా ఎన్నో కార్యక్రమాలు ఎక్కడ కూడా తప్పు లేకుండా పారదర్శకంగా జరుగుతుంటే వీళ్ళు ఈ విధమైన మళ్ళా పాత పద్ధతికి దిగారు. వాళ్ళకి ఈసారి ఇట్టి పరిస్థితులు మేము విడిచిపెట్టము. నిన్నే పేపర్లో చూశాము, వాళ్ళ నాయకుడు 1750 కోట్లు అదానీ నుంచి తీసుకున్నట్టు అమెరికా నివేదికలు చెప్పాయి. దీనికి మీరేం సమాధానం చెప్తారు? ఈ దేశంలో అయితే ఆరోపణలు అంటారు, ఆ దేశంలో వచ్చిన ఎంక్వైరీకి మీరు ఏ సమాధానం చెప్తారు? మీకు సిగ్గుందా? ప్రజలకు సమాధానం చెప్పండి ముందు దాని గురించి, అప్పుడు మీరు ఆరోపణ చేయండి. ఇది ఎంతవరకు? అలాగే హాస్పిటల్ 2019లో శంకుస్థాపన చేసి నిధులు రిలీజ్ చేస్తే మీరు ఒక డిప్యూటీ ముఖ్యమంత్రి, ఒక రెవెన్యూ మంత్రిగా ఉండి మీరు ఈరోజు పనులు చేయకుండా 50% పనులు చేయకుండా మీరు వచ్చి రివ్యూస్ లో చెప్తున్నారు మేము హాస్పిటల్ చేస్తాము, మా మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్నాము. సరే, మీ మాట మేము కట్టుబడి ఉన్నాం. ఒక నిజ నిర్ధారణ విలేకరుల ద్వారా మనం రేపే వెళ్దాం. ఆ హాస్పిటల్ కట్టింది మీరు ఎంతవరకు చేశారో మీరు చూపించండి. ఒకవేళ పూర్తిగా అయిపోతే మేము బహిరంగ క్షమాపణ చెప్తాం. మేము ఎప్పుడూ కూడా అలాంటి పనులు చేయము, చేస్తే చేసేయమని చెప్తాము, లేకపోతే లేదని చెప్తాం. మీలాగా తప్పుడు ప్రచారాలకి వెళ్ళము. ఇదే మీకు ఒక ఛాలెంజ్. మీరు రండి, హాస్పిటల్కి రేపే వెళ్దాం. మీ నాయకత్వంలో, ప్రెస్ నాయకత్వంలో మా పార్టీ నాయకులు మేము వస్తాము, మీరు చూపించండి. ఈ వీడియోస్ అన్ని ప్రజల ముందు ఉంచండి. అప్పుడు మేము తప్పు చేసామని మీరు తప్పు చేశారని తెలుస్తారు. ముట్టనే మా ఎమ్మెల్యేపై ఆరోపణ చేస్తే మేము ఊరుకునే ప్రసక్తి లేదు. మా ఎమ్మెల్యే ఏం చెప్పాడంటే చేసి చూపిస్తాడు తప్ప అలాంటి దానికి ఎంకరేజ్ చేయడు. చేసిందే చెప్పుకోలేడు మా ఎమ్మెల్యే, చేయండి ఎలా చెప్తాడండి? నాకు అర్థం కాదు. ఇవన్నీ మీరు గమనించండి. మా తెలుగుదేశం కార్యకర్త ఎంత నీతిమంతులో, గత 5 ఏళ్ళు మీరు అధికారంలో ఉన్నారు. మేము చేసి ఒక్క కార్యకర్త అయినా అవినీతి చేశారని మీరు చూపించగలరా? అప్పుడే మీరు చేయలేని మా మీద మీరే అనిపిస్తారు. ఇప్పటికైనా మీరు మంచి మా చంద్రబాబు నాయుడు గారు లాంటి బిజినెస్ స్కూల్లో మీ ట్రైనింగ్ అయ్యి ఉన్నతంగా తీర్చిదిద్దుతాము. మీరు అలా ట్రైనింగ్ అవ్వాలి, కానీ ఇలాంటి స్కూల్లో ఉంటే మీ జీవితాలు కూడా జైలు పాలు అవుతాయని ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కారం. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగే pressmeet లో వైసీపీ పార్టీ వారికి నేను అడుగుతున్నాను, వైసీపీ అవినీతి స్కూల్లో పుట్టి పెరిగి ట్రైనింగ్ అయిన మీరు మాకు విమర్శించేదా? ఆలోచన చేయండి. మీ ఆరోపణలు ప్రజలు అవహేళన చేస్తున్నారు. ఇసుక దోపిడీ అంటున్నారు. నాకు అర్థం కావట్లేదు. ఉచితంగా ఇసుక ఇస్తే ఇంక దోపిడీ ఏంటి అంటే వీళ్ళు ఇంకా గత అనుభవాలు మర్చిపోవట్లేదు. ఒక ఇసుకలోడు ఉచితంగా ఇచ్చి ఇసుకలోడు 5,000కి 6,000కి అమ్మి డబ్బులు దోచుకున్న 5 సంవత్సరాల్లో ఇప్పుడు మేము ఫ్రీగా ఇస్తుంటే వారవలేక మళ్ళా 2019లో అధికారానికి వచ్చారు తప్పుడు ప్రచారాలతో. మళ్ళా ఈవేళ అధికారం కోల్పోయి 5 మాసాలు లేదు, అప్పుడే తప్పుడు ప్రచారాలు స్టార్ట్ చేశారు. ప్రజల్లోకి తప్పుడు సాంకేతికాలు ఇస్తున్నారు. ఇది ప్రజలు గమనించాలి. గతంలో మోసపోయారు, ఇప్పుడు ఇలాంటి వారికి దూరంగా పెట్టి ఎక్కడికెక్కడ ఖండన ఇవ్వండి, లేకపోతే మనకి చాలా ఇబ్బంది జరుగుతుంది. అవినీతికి ఎవరు ఎంకరేజ్ చేయొద్దు. 5 సంవత్సరాల్లో ముఖ్యమంత్రి అధికారం చేపట్టిన తర్వాత పారదర్శకంగా 76 సంవత్సరాల వయసులో కూడా నిరంతరం కష్టపడుతూ ఈ 5 మాసాల్లో 10 సార్లు ఢిల్లీ వెళ్ళి ఈ రాష్ట్ర అభివృద్ధికి అహిర్నిశలు చంద్రబాబు నాయుడు నుంచి ఒక ఎమ్మెల్యే వరకు, ఎమ్మెల్యే నుంచి కార్యకర్త వరకు ఎలా కృషి చేస్తున్నాము అనేది ప్రజలు చూస్తున్నారు. ఈరోజు 1వ తేదీకి ఉద్యోగస్తుల జీతాలు, 1వ తేదీకి వచ్చినప్పుడు పెంచిన పెన్షన్లు, ఈరోజు ఉచిత గ్యాస్, ఇలా ఎన్నో కార్యక్రమాలు ఎక్కడ కూడా తప్పు లేకుండా పారదర్శకంగా జరుగుతుంటే వీళ్ళు ఈ విధమైన మళ్ళా పాత పద్ధతికి దిగారు. వాళ్ళకి ఈసారి ఇట్టి పరిస్థితుల్లో మేము విడిచిపెట్టము. నిన్నే పేపర్లో చూశాము, వాళ్ళ నాయకుడు 1750 కోట్లు అదానీ నుంచి తీసుకున్నట్టు అమెరికా నివేదికలు చెప్పాయి. దీనికి మీరేం సమాధానం చెప్తారు? ఈ దేశంలో అయితే ఆరోపణలు అంటారు, ఆ దేశంలో వచ్చిన ఎంక్వైరీకి మీరు ఏం సమాధానం చెప్తారు? మీకు సిగ్గుందా? ప్రజలకు సమాధానం చెప్పండి ముందు దాని గురించి, అప్పుడు మీరు ఆరోపణ చేయండి. ఇది ఎంతవరకు? అలాగే హాస్పిటల్ 2019లో శంకుస్థాపన చేసి నిధులు రిలీజ్ చేస్తే మీరు ఒక డిప్యూటీ ముఖ్యమంత్రి, ఒక రెవెన్యూ మంత్రిగా ఉండి మీరు ఈరోజు పనులు చేయకుండా 50% పనులు చేయకుండా మీరు వచ్చి రివ్యూస్ లో చెప్తున్నారు మేము హాస్పిటల్ చేస్తాము, మాకు అప్పుడు ఆరోపణ చేస్తున్నాము. సరే, మీ మాట మేము కట్టుబడి ఉన్నాం. ఒక నిజ నిర్ధారణ విలేకరుల ద్వారా మనం రేపే వెళ్దాం. ఆ హాస్పిటల్ కట్టింది మీరు ఎంతవరకు చేశారో మీరు చూపించండి.